మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news. Botsa Satyanarayana comments. ప్రతిపక్షాలు కూటమి ఆలోచనలు నీచంగా, దుర్మార్గంగా ఉన్నాయి. 2 నెలల్లో పింఛన్ల కోసం 28 మందిని పొట్టన పెట్టుకున్నారు. బ్యాంకుల్లో పింఛన్ల కోసం ఇద్దరు చనిపోయారు. ఈ పాపం కూటమిదే. వైఎస్ఆర్ ఆసరా 70 లక్షల మందికి 6.700 కోట్లకు 4 విడతల్లో ఖాతాల్లో జమ చేస్తారు. కూటమి ఫిర్యాదుతో నిధులు విడుదలకు బ్రేక్ పడింది. 3 మ్యాన్ కమిటీ సిఫార్సు. 22 లక్షల మంది విద్యా దీవెన 650 కోట్లు నిధుల కోసం ఏప్రిల్ నెలలోనే చెప్పాం. ఫైనల్ ఇయర్ విద్యార్థుల కోసం ఇబ్బంది లేకుండా ఈసీకి లేఖ రాశామని తెలిపారు. ఎన్నికల సంఘం కూటమి ఫిర్యాదు మేరకు నిధులు ఇవ్వకుండా ఉత్తర్వులు. 11,60,000 మందికి 12 కోట్ల నిధులకు బ్రేక్. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నిధులు 33 లక్షల మంది కోసం.
I'm sorry, నేను నా నోటితో పలికాను, ఏమన్నా దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఆ మాటలు ఎవరికి రావా అండి మా లాంటి వాళ్ళకి? కానీ నా సభ్యత సంస్కారం మా నోటితో ఆ మాటలు మాట్లాడటం ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నా ఈ సమాజానికి? ఇలాంటి వాక్యాలు నీచమైన మాటలు మాట్లాడుకుంటూ అసలు మనిషి పుట్టేవా నాకు అర్థం అవ్వట్లేదు. ఈ సమాజాన్ని ఏ రకమైన పరివర్తన చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు రాజకీయంగా? మనుషులు మాట్లాడినా సాక్ష పేరెత్తడానికే చాలా అసహ్యంగా ఉంది. నీ పేరుతో ఉచ్చరించడానికే. ఒక పక్క వచ్చి మేలు జరుగుతుంటే దానికి వచ్చి అరగంట మోకాళ్ళండి వాళ్ళ చావులకు కారణమవుతున్నాం. ఒక పక్క వచ్చి వాళ్ళ సర్వైవల్కి వచ్చి నిజ జీవితంలో వాళ్ళ సర్వైవల్కి వచ్చి దాన్ని అడుగుతున్నాం ఎన్నికల ఆశ పెట్టుకొని. ఒక పక్క వచ్చి మన ఆత్మగౌరవానికి సంబంధించిన అంశాలని ఆపుతున్నాం ఎన్నికల కమిషన్ తోడు పెట్టుకొని. కూటమి వచ్చి వాళ్ళు వచ్చి పిటిషన్ పెడితే వాళ్ళు ఫిర్యాదు చేస్తే ఎన్నికల తానా అంటే తందానా అంటూ ఎన్నికల కమిషన్ వచ్చి తానా తందానా అంటుంది.
ఎన్నికల నిబంధనలకి, ఎన్నికల నిబంధనలకి రాజ్యాంగానికి మేమేమి వ్యతిరేకం కాదు. కానీ వాస్తవాలు పరిశీలించాలి, ఆ గ్రావిటీని పరిశీలించాలి. అంతేగాని వాళ్ళు ఫిర్యాదు ఇస్తే దానివల్ల ఈ సమాజానికి కానీ వ్యక్తులకు కానీ లేకపోతే వ్యవస్థకు కానీ నష్టం ఆలోచించకుండా వాళ్ళ చావులకు కారణమవడానికి వాళ్ళు అవడం భావ్యమా? ఆ భాష మాట్లాడినప్పుడు ఏ విధంగా చర్య తీసుకున్నాం ఎన్నికల కమిషన్? ఈ చావు కారణాలకి ఏం నిర్ణయం, ఏం చర్య తీసుకుంది ఎన్నికల కమిషన్? ఇవాళ రేపు రైతాంగానికి వచ్చి ఇన్పుట్ సబ్సిడీ అందకపోతే, రేపు వేసుకునే పంటకు వచ్చి నష్టపోతే దానికి ఎవరు బాధ్యులు? విద్యార్థులకు వచ్చి విద్యార్థులు అందకపోతే వాళ్ళు అకాడమిక్ కంప్లీట్ అయినప్పుడు వాళ్ళకి ఆ విద్యా సంస్థలు వచ్చి వాళ్ళ పరీక్ష కూర్చోబెట్టకపోవడం కానీ టీసీ లేకపోతే ఎవరు బాధ్యులు? గౌరవమైన కుటుంబంలోని గౌరవంగా మహిళ బతకాలని, మరి మనల్ని సాగించాలని ఇస్తున్న చేయూత కార్యక్రమాన్ని మరి మోకాళ్ళు ఆ గౌరవానికి తగ్గితే అది ఎవరు బాధ్యులు? మీ కూటమి బాధ్యులు కదా? దాన్ని మొత్తం పడుతున్న ఎలక్షన్ కమిషన్ బాధ్యులు కాదా? ఏంటిది? దేశం 6,394 కోట్లు, ఇంకా పెండింగ్ ఉన్నది వచ్చి 1,839 కోట్లు. లాంచింగ్ వచ్చి 23వ తారీఖునే 1వ నెలలోనే లాంచ్ చేసాము. అప్పటి నుంచి ఇస్తూనే ఉన్నాం, ఆన్గోయింగ్ ఇస్తూనే పోతున్నాం. సుమారు 70% మందికి అయింది. ఇంకా 30%, ఇంకా 33% ఇంకా పెండింగ్ ఉంది. అదే విద్యా దీవెన అయితే 703 కోట్ల రూపాయలు, అందులో 100 కోట్లు రిలీజ్ చేస్తాం. ఇంకా సుమారు 605 కోట్లు ఇంకా పెండింగ్ ఉంది. అది మార్చి నెలలో దానికి వచ్చి బటన్ నొక్కి రిలీజ్ చేస్తాం, అది కూడా పెండింగ్ పెట్టాం. ఇన్పుట్ సబ్సిడీ అయితే 294 కోట్లు, అది ఆరో తారీఖు మూడో నెలలో అది కూడా రిలీజ్ చేస్తాం. దాన్ని కూడా ఇచ్చేసి చేయడానికి ఒప్పుకోవట్లేదు రైతులు. వైఎస్ఆర్ చేయూత 33 లక్షల మంది బెనిఫిషరీలు, 5,065 కోట్ల రూపాయలు.
అది 7వ తారీఖు నాడు 3వ నెలలో దాన్ని బటన్లోకి దాన్ని రీచ్ చేసాం. దాన్ని కూడా అడ్జస్ట్ చేయడానికి ఒప్పుకోవట్లేదు. అలాగే ఈబీసీ 4,20,000 మంది బెనిఫిషరీలు, 629 కోట్లు, దాన్ని కూడా అది 14వ తారీఖు నాడు 3వ నెలలో దాన్ని బట్టలకు రిలీజ్ చేస్తాం, దాన్ని కూడా ఇవ్వట్లేదు. మరి ఏంటి అనుకుంటున్నారు అంటే ఈ పేదవాడి బతుకుతా ఈ సామాన్యుని ఎన్నికలు వస్తే మన వారికి డే టు డే యాక్టివిటీ జరగద్దా? దైనందిన జరగక్కర్లేదా? ఎన్నికల్లో గాలికి బతకమంటారా? ఎన్నికలు వచ్చినప్పుడే ఆ 3 నెలలు వాళ్ళేం గౌరవంగా బతకక్కర్లేదా? ఇంత దుర్మార్గమైన ఆలోచన ఎప్పుడైనా జరిగిందా? మరి అదే మీకు బహుశా జ్ఞాపకం ఉంటుంది, 2019లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పసుపు కుంకుమని ఏ రకంగా ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికల ముందు రిలీజ్ చేశారు. మేము అడ్డుపెట్టావా? మేము వద్దన్నామా? మేము ఇవ్వకూడదని మేము అడిగామా? కానీ ఎన్ని ఇలాంటి బుద్ధులేంటి? దయచేసి రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరీమణుల్ని, రైతాంగాన్ని, విద్యార్థుల్ని కోరుతున్నాం. చూడండి, ఇవాళ ఈ కూటమి తాలూకా దుర్బుద్ధి, ఈ కూటమి తాలూకా నీచమైన ఆలోచన, కర్కశమైన వాళ్ళ మనస్సు, వాళ్ళ మానవత్వం లేని వాళ్ళ తాలూకా ఆలోచన. ఏదేమైనప్పటికీ కూడా ఎన్నికలేని మరుక్షణమే అప్పుడు వాళ్ళ చేతిలో ఉండదు. తప్పకుండా అంతా కూడా బ్యాంకుల్లో ఉంది కాబట్టి ఇది రిలీజ్ చేస్తాము. పెద్ద మనసుతో ఆలోచన చేసి ఏదైతే ఇలాంటి దుశ్చర్యలు పాల్పడుతున్నా ఈ కూటమికి బుద్ధి వచ్చేటట్లు వాళ్ళకి బుద్ధి చెప్తారని మీ ద్వారా కోరుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనుకో ఆ స్థానం కోల్పోయారు. అసనం ప్రదేశ్.